Okay, start. అమ్మో Riyanshika దెబ్బలు పడతాయి అమ్మ. అట్ట బాబుని కొట్టొచ్చా Riyanshika? మళ్ళీ ఏం తెలియని అమాయకురాలా కూర్చున్నావా? Riyanshika, ఓయ్ మళ్ళీ ఏం తెలియని అమాయకురాలా కూర్చున్నావా? Good girl Riyanshika. అమ్మో kuttypapa, బాబు నువ్వు కొట్టమాగరా, తప్పు, కొట్టకూడదు kuttypapa. అమ్మో కొట్టకూడదమ్మా. kuttypapa, నీకు అసలుకి ఓపిక ఉందా? బాబు కంటే ఇవ్వమ్మా, అది బాబు కంటే ఇవ్వు, బాబు కంటే ఇవ్వు, అది బాబు కంటే ఇవ్వమ్మా, బాబు కంటే ఇవ్వు. అమ్మో బాబు కంటే ఇవ్వమ్మా అది. Riyanshika.